చాలా మందికి ఉదయం లేవగానే టీ తాగే అలవాటు ఉంటుంది. టీని ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగితే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో చాలా మందికి తెలియదు. రోజు పాలతో చేసినవి తాగితే పాలలో ఉండే కాల్షియం శరీరానికి అందుతుంది. టీ పొడిలో ఉండే కొన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు చురుకుగా పనిచేయడానికి ఉపకరిస్తాయి. టీలో కెఫైన్ కూడా ఉంటుంది. కెఫైన్ వల్ల ఏకాగ్రత పెరగటం వంటి కొన్ని మంచి లక్షణాలు ఉన్నా ఎక్కువ కెఫైన్ తాగటం మంచిది కాదు. దీనివల్ల ఆందోళన పెరుగుతుంది. టీలో ఉండే టేనిన్స్ అనే రసాయనాలు మన శరీరం ఐరన్ను పొందే ప్రక్రియలో అడ్డం పడతాయి. దీనివల్ల ఎక్కువగా టీ తాగే వారిలో ఐరన్ తక్కువగా ఉంటుంది. పాలు, పంచదార కలిపిన టీలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా అవసరాన్ని మించి చక్కెరను తీసుకుంటే స్థూలకాయం, మధుమేహం వంటి సమస్యలు రావచ్చు. అయితే రోజుకు రెండు కప్పుల టీ కన్నా ఎక్కువ తాగవద్దు. వీలైనంత తక్కువ చక్కెర వాడాలి. ఎక్కువ టీలు తాగేవారు నీళ్లను కూడా ఎక్కువగా తాగాలి. అజీర్తి వంటి సమస్యలు తలెత్తినప్పుడు పాలతో చేసిన టీని తాగడం మంచిది కాదు.